Super star Mahesh Babu భార్య Namrata Shirodkar అంటే దాదాపుగా అందరికీ తెలుసు. టాలీవుడ్లో ఈ జంటను బెస్ట్ కపుల్గా చెప్పవచ్చు. ముంబై అమ్మాయి అయిన నమ్రత మహేష్తో వివాహం అయ్యాక తెలుగు నేర్చుకుంది. అంతేకాక పెళ్ళయ్యాక సినిమాలు మానేసి ఇంటిని చక్కదిద్దుకుంటుంది. అలాంటి నమ్రత గురించి మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. నమ్రత మహారాష్ట్రియన్ కుటుంబంలో పుట్టింది నిజమే, కానీ ఆమె పూర్వీకులు మాత్రం గోవా ప్రాంతం మూలాలు కలిగిన వారు. మహేష్ బాబు తన తండ్రి కృష్ణ వారసత్వం పుచ్చుకున్నట్లే నమ్రత కూడా తన గ్రాండ్ మదర్ ప్రముఖ మరాఠీ నటి మీనాక్షి శిరోద్కర్ వారసత్వం పుచ్చుకుంది. స్వాతంత్రానికి ముందు వచ్చిన బ్రహ్మచారి చిత్రంలో మీనాక్షి నటించింది. నమ్రత అక్కయ్య శిల్పా శిరోద్కర్ కూడా నటిగా ఇంకా కొనసాగుతోంది. చాలా మందికి తెలియని విషయం ఇంకొకటి ఉంది. అదేంటంటే నమ్రత వయసులో మహేష్ బాబు కంటే పెద్దది. నమ్రత జనవరి 22, 1972లో జన్మిస్తే మహేష్ బాబు ఆగస్టు 9న 1975లో జన్మించారు. అంటే ఇద్దరి మధ్య వయసు 3 ఏళ్లకు పైగా తేడా ఉంది. మొదట నమ్రత మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టి 1993లో మిస్ ఇండియా కిరీటంను కైవసం చేసుకుంది. ఆ తర్వాత ఇండియా తరపున మిస్ యూనివర్స్ పోటీలో పాల్గొన్నా సరే విశ్వసుందరి కిరీటం మాత్రం దక్కలేదు. 5వ స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మిస్ ఇండియా కిరీటం గెలిచాక బాలీవుడ్ అవకాశాలు క్యూ కట్టాయి. మొదట ఆమె నటించిన సినిమా పురబ్ కి లాలియా పచ్చం కి చాలియా అయితే అది విడుదలే కాలేదు. నమ్రత కెరియర్లో వాస్తవ్ సినిమా హిట్ అయింది. దాంతో వరుస అవకాశాలు రావడంతో దాదాపుగా 20 హిందీ సినిమాలు చేసింది. 2004లో మహేష్ బాబుతో వంశీ సినిమాలో నటించిన నమ్రత ఈ సినిమా సమయంలో అతనితో ఏర్పడిన పరిచయంతో ప్రేమలో పడింది. ఇద్దరూ కలిసి దాదాపుగా 5 ఏళ్లు డేటింగ్ చేశారు. అయితే వీరి పెళ్లికి మహేష్ బాబు వైపు నుండి అభ్యంతరాలు ఏర్పడటంతో పెద్దలను ఎదిరించిన మహేష్ బాబు ముంబైలో నమ్రతను వివాహం చేసుకున్నాడు. పెళ్లి తర్వాత నమ్రత సినిమాలకు దూరమైంది. ప్రస్తుతం నమ్రత మహేష్ బాబు దంపతులకు ఇద్దరు పిల్లలు. అటు ఇంటి బాధ్యతలతో పాటు మహేష్ బాబు సినిమాలకు సంబంధించిన పనులు, తమ సొంత ప్రొడక్షన్ వ్యవహారాలను చూసుకుంటుంది. మహేష్ బాబుకు చాలా సపోర్ట్గా ఉంటుంది నమ్రత.
ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.